సామాన్లు అయితే అన్ని తీసుకో అయ్యో. సామాన్లు, పుదీనా, కొత్తిమీర ఆకు, అల్లం, మిర్చి, చికెన్.
कहाँ है तुम? मैसेज नहीं है,
ఎన్ని కిలోలు చికెన్ మా?
1400 గ్రాములు, 1300 గ్రాములు మూడు.
900 గ్రాములు మూడు అంటే 3900 అంటే 4 కిలోలు, 3 కిలో, 3 కిలోలున్నర అనుకో ఇక.
కిలోలకు 100 గ్రాములు.
3 కిలోలున్నర చికెన్ దమ్ బిర్యానీ.
కూరలు వేసే దానికంటే తక్కువనే.
వావ్.
నీకు అట్లా అల్లుట్లు ఎక్కువ అనిపిస్తుంది. మసాలా.
Hi, hi, hi. ఈరోజు దమ్ బిర్యానీ చేసుకుంటున్నాం. మసాలా, గరం మసాలానా?
కొత్తిమీర పొడి.
చలి. కొత్తిమీర పౌడర్.
పుల్లలు గిల్లలు వేసినా?
వేసిన, ఉన్నాయి ఇక.
దంచితే ఇక.
అంతే.
ఇంకా?
జీలకర్ర వేస్తా.
మిర్చి.
ఉప్పు డబ్బా ఏది? ఉప్పు డబ్బా.
చక్కెర.
ఏంటి స్పెషల్? దమ్ బిర్యానీ. ఈరోజు దమ్ బిర్యానీ అయితే చేసుకుంటున్నాం. మిర్చి పౌడర్.
చాలా.
क्या हुआ? सुन के भी कुछ भी रिप्लाई नहीं दे रहे।
అవుగానే స్టార్ట్ చేసి పెట్టినా. హాయ్ బ్రో, చంపేస్తున్నారు బ్రో, మంచి ఆటగాళ్ళు ఉన్నారు మీ రూమ్లో.
గది. ఉప్పు డబ్బా.
ఏం చేద్దాం బ్రో, తప్పుతలేదు మరి. ఇంకో ఇవాళ నిన్న వెజ్ అనుకున్నాం కదా, ఇవాళ దమ్ బిర్యానీ చేసుకుందాం అన్నారు. సో రెడీ అవుతుంది ప్రాసెస్ దమ్ బిర్యానీ. 3 కిలోలన్నర చికెన్, పసుపు, ఉప్పు. తిన్నావా బ్రో?
టేస్ట్ చూసినాక కలిపినాక బాగా అయితే అనుకుంటున్నా. కాదు, బాగా.
బిర్యానీ మాస్టర్.
ఇదంతా చాలది, చాలుతుందా? ఎందుకైనా కలిపినాక ఒకసారి చూసినాక కలుపుదాం కానీ.
ఒక పొద్దు ఆగు, ఆగు, తర్వాత చూద్దాం, తర్వాత చూద్దాం.
అదే తర్వాత ఇంకా పడితే, ఇంకా పడితే అంటే మళ్ళీ 2 కిలోల చికెన్ తెచ్చుడు అవుతుంది. ఎక్కువ అయితే కలుపుతాను.
దమ్ ఎలా ఇస్తారు? దమ్ ఎలా ఇస్తారు అంటే దమ్ ఎట్లా ఇస్తావు?
దమ్ము పొయ్యి మీద పెట్టిస్తావు.
పొయ్యి మీద.
ఇదేంటి దంచింది? దాల్చిన చెక్క.
అదే.
అట్టతో పెడితే పర్ఫెక్ట్ వస్తుంది. ఆటతోటి. ఆటతోటే మనం పెట్టేది ఎట్లా పెడతావు? ఆటతోటే కాదు, ఆటతోటేనట బ్రో. ఆటతోటే పెడతాడు. మనోడు ఆల్రెడీ ఫేమస్ ఇంకో, మస్తు సార్లు బిర్యానీ అయితే చేసిండు, దమ్ బిర్యానీ చేసిండు.
ఎట్లా చెంచా వద్దా?
అందుకని వల్ల మనోడు మళ్ళా చేసుకుందామంటే సో రెడీ చేసినాం.
గుండె చెంచా మన అందుకే మనకి
పెరుగు బకెట్ ఎంత? 2 కిలోలా?
కిలో.
కిలో పెరుగు బకెట్.
1 కేజీ.
1 కేజీ పెరుగు బకెట్, 3 కిలోలన్నర చికెన్.
అందులో కొద్దిగా
ఆయిల్ పోసేస్తుండు.
ఉంటుంది కదా. అంటే ఇట్లా పోయకుంటే ఇది ముక్క పట్టుకోదు కదా.
కాదు, ఇప్పుడు పోయి కానీ అందులో కొద్దిగా వెళ్తుంది.
చికెన్ కొంచెమే ఉంది. 3 కిలోలన్నర బ్రో, 4 కిలోల చికెన్ కానీ అంటే కొంచెం అటు ఇటు కటింగ్, స్కిన్లెస్ కదా తీసేసినా కానీ అట్లా అనుకుని 3 కిలోలన్నర చెప్పిన, 3 కిలోలన్నర చికెన్. పెరుగులు గడ్డలు గడ్డలు వెళ్తుంది.
గోడకి ఎత్తనే రాలేదు. మా వాళ్ళు ఒక ముసలాయన అమ్మచ్చు.
బ్రో మరి నాకు కావాలి బ్రో. ఖచ్చితంగా బ్రో, పార్సల్ పంపించేయమంటావా చెప్పు మరి, పార్సల్ పంపించేస్తా ఖచ్చితంగా. నీకంటే ఎక్కువనా బ్రో? కలుపు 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 కలుపు.
చాలా అది చేసుకుందాం సలా కర్రీ.
చేసుకుందాం.
మా మాస్టర్ ఈరోజు మా మామకు రెస్ట్ బిర్యానీ.
చూడు మరి ఇంకా అవసరం ఉంటే
మా టీమ్ అడ్వైజర్.
ఇది అల్లం పేస్ట్, ఇది.
అల్లం పేస్ట్.
ఇది వట్టం లేదు కానీ.
మన వాళ్ళు అయితే అల్లం పేస్ట్ పడుతుండు. మన మామ తెలుసు, మామ తెలుసాట, మామ ఫేమస్ అయిపోయిండు, మామ తెలుసాట. మామని రోజు చూస్తురుగా. ఈయన మన బిర్యానీ మాస్టర్ అన్నట్టు. ఇప్పటికి 2-3 సార్లు బిర్యానీ చేసిండు. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ చేసిండు, అదిరిపోతుంది. లాస్ట్ టైం మనం చేసినప్పుడు అయితే వా అనిపించింది. అడ్వైజర్ కెవ్వు కేక, అడ్వైజర్ పని చేస్తుండు అడ్వైజర్. ఒకళ్ళేమో పుదీనా, నిమ్మకాయలు, కొత్తిమీర ఆకు, కొన్ని వాటర్ పోయా.
వాటర్ పోసింది కాదు, ఇంత పెద్ద.
హాయ్, ఏం చేస్తున్నారు? ఇది రెమో బ్రో, బిర్యానీ చేస్తున్నాం, దమ్ బిర్యానీ. I'm fan of advice అన్న, నీ ఫ్యాన్ అట్నే సురేష్ అన్న, నీ ఫ్యాన్ అట.
Hi bro.
I'm fan of advisor అంటుండు సురేష్ అన్న.
మా వాళ్ళు కౌసు వద్దనంటే మెస్లు ఉండమంటారే, అందుకే ఊరికే కౌసు అంటుడు అవుతుంది. గిట్ల తయారయ్యారే.
పార్టీ మాకు లేదా? ఉంది బ్రో, మీకు కూడా ఉంది ఖచ్చితంగా.
ఈ పార్టీ కోసం వీడి దాకా విజయ్ పెట్టుకుని వస్తావా? నేను తప్ప.
అయితలేదా?
ఇంత పెద్ద ముక్కలు కోసినాక ఏడికెళ్ళి అవుతుంది?
చికెన్ ముక్కలు లెక్కనే కాదు.
కొద్దిగా నీళ్ళు పోయరా.
కోసిండ్రా బావ?
ఇంకా కొంచెం పోయి.
ఇంకేంది?
అది తిరగదా?
నీళ్ళు నీళ్ళు అవుతుంది మళ్ళీ.
వస్తున్న సౌదీకి బిర్యానీ కావాలి. దా బ్రో దా, నీకంటే ఎక్కువనా?
తిరుపతి.
వీడు బాగా మంచిగా అయ్యాడు బ్రో. వీడి దాకా వచ్చి మళ్ళీ ఈ బిర్యానీకి అక్కడికి వెళ్తావా?
బిర్యానీ అండ్ బీరునా బ్రో? బీరు లేదు బ్రో, బీరు లేదు ఇక్కడ. ఓన్లీ బిర్యానీ. బీర్లు దొరకాయి కదా సౌదీలో. ఓన్లీ బిర్యానీ మాత్రమే.
మహేష్ అల్లడానికి బిర్యానీ పెడుతున్నా, ఏం చేయమంటారు?
ఇంకా లెగ్ పీస్ చూపిగా ఒకసారి.
నేను వంట బిర్యానీ.
అదే అయ్యో లెగ్ పీస్. ఓన్లీ బిర్యానీ నా, నో ఆల్కహాల్. ఆల్కహాల్ ఉండదు బ్రో సౌదీలో, ఆల్కహాల్ అలౌ లేదు కదా ఇక్కడ. మనం తాగుదామన్నా దొరకది. విస్కీ కూడా దొరకదు బ్రో, దొరకది బ్రో, ఏది దొరకది, విస్కీ దొరకది, ఏది దొరకది. Hi hi. ఒక కూల్ డ్రింక్స్ తెచ్చుకొని తాగుడే, అది తప్ప ఏముండదు ఇక. అల్లం పేస్ట్ అయితే పట్టిర్రు, అల్లం పేస్ట్ పట్టి మనోళ్ళు అయితే వేసేస్తారు.
చెప్పు.
అరే నువ్వు బిర్యానీ అయితే గోళం ఫోన్ లేవట. అయ్యో సురేష్ అన్న, సురేష్ అన్న ఈడు బిర్యానీ చేస్తుండే, కొద్దిగా అయినాక చేస్తాడు ఆగు.
ఓకే, సౌదీ నుంచి మీరు ఏం చేస్తారు అక్కడ?
ఇప్పటికైతే
లైక్స్ తక్కువ వస్తున్నాయి బ్రో, లైక్స్ తక్కువ వస్తున్నాయి. మనోళ్ళు లైక్ కొడతలేరు బ్రో, మనోళ్ళు బిజీ బిజీ ఉన్నారు.
ఎప్పుడు ఫెయిల్ కాలేదు.
వీడియోస్ చూస్తురు వస్తురు. ఈ మధ్యన రీచింగ్ కూడా కొంచెం తక్కువ అయిపోయింది.
వింటున్నావా? ఎప్పుడు ఫెయిల్ కాలేదు నువ్వు అంటున్నావు నీ అవ్వ.
ఓన్లీ నాదే వన్ లైక్.
అంటే రాకుంటే
మన వాళ్ళు కామెంట్స్ చేస్తారు, వస్తారు, వెళ్తారు, కానీ లైక్స్ అయితే కొడతలేరు. లైక్ కొట్టు, కొట్టు. అల్లం పేస్ట్ అయితే వేసేసుకున్నాం. అల్లం పేస్ట్ వేసుకొని
ఇంకానే మరి రాత్రి ఫోటోలు చూసినావా? ఎట్లున్నాయో?
ఏం వర్క్ చేస్తారు మీరు అక్కడ బ్రో? మేము ఆజాద్ వీసా బ్రో, ఆజాద్ వీసా చేస్తాం. ఆజాద్ వీసా అంటే మనమే వర్క్ లింకుకొని చేసుకోవాలన్నట్టు. ఈ వర్క్ ఆ వర్క్ అని ఏముండదు, ఏ వర్క్ అయినా కానీ చేస్తాం అట్లా అన్నట్టు. మనదే వీసా, డబ్బులు టోటల్ అంతా మనదే ఉంటుంది అన్నట్టు.
పోను నేను.
ఏంటి పుదీనా?
ఇవన్నీ వేసి.
కడగాలి, కడగాలి అది.
ఒక నిమిషం ఆగు, కడకత్తారు అని చెప్పి మనం
సరే, కొద్దిగా వెనక్కి ఎత్తాను.
అది కడగాలి, ఇది కడగాలి.
నిమ్మకాయలు.
సో మనమైతే ఇప్పుడు అక్కడ ఉల్లిపాయలు అయితే ఫ్రై చేస్తుర్రు.
సాకు తీసుకుపోయింది.
అవైతే చూద్దాం. అయ్యో, ఫుల్ రష్ ఉన్నది కదా. వన్ మంత్కి సాలరీ ఎంత వస్తుంది? వన్ మంత్కి సాలరీ చెప్పలేం బ్రో, ప్రస్తుతానికైతే వర్క్ అయితే లేదు. వర్క్ లేనప్పుడు ఇట్లా రూమ్లో ఖాళీగానే ఉండుడు అవుతుంది. వర్క్ చేసుకుంటే ఒక 50K అయితే వస్తుంది బ్రో వర్క్ ఉన్నప్పుడు అయితే. వర్క్ లేనప్పుడు ఇక ఏముండదు. ఇప్పుడైతే ఇప్పుడు దాదాపు 2 మంత్స్ నుంచి జీరో అట్లనే అన్నట్టు. ఫ్రైడ్ ఆనియన్స్ పక్కా బ్రో. అవును బ్రో, ఫ్రై చేసేసారు మంచిగా. రేమో బ్రో, లైక్ అయితే కొట్టు, సబ్స్క్రైబ్ అయితే చేసుకో మన ఛానల్. మన వాళ్ళు అయితే ఇక్కడ కొత్తిమీరకు ప్లస్ పుదీనానైతే కడుగుతుర్రు. ఇండియన్ రూపీస్ 15K నా బ్రో? లేదు బ్రో, 50, 50K అని చెప్పిన. కన్ఫర్మ్ 50 అని ఉండదు, 40 నుంచి 50 అట్లా వస్తాయి, అది వర్క్ ఉన్నప్పుడు. Thank you bro. Work లేనప్పుడు ఏముండదు బ్రో. ఇప్పుడు 2 మంత్స్ నుంచి జీరో. ఓకే ఓకే బ్రో, ఎక్కడ నుండి బ్రో మీరు?
మంచిది.
ఆ?
మొత్తం పలుగుతుంది.
మన నెట్టేనే. ఒక్క నిమిషం బ్రో, మళ్ళీ లైవ్ అయితే పెట్టేద్దాం.
కానీ కొంచెం మంచిగా చూడు.
లైట్ తక్కువ పెట్టిండు బాగా.
బ్రైట్నెస్ పెట్టు.
బ్రైట్నెస్ ఫుల్ ఉంది.
ఇంకా కొంచెం పెంచు.
ఫుల్ ఉంది మామ బ్రైట్నెస్.
చెప్పండి.
మరి మనకి ఇలా మంచిగానే చూపిస్తుంది. మన వీడియో క్లారిటీ వస్తలేదని అంటారు మన వాళ్ళు. క్లారిటీ వస్తలేదా ఏంది? నిజంగా వ్యూవర్స్ కూడా వస్తారు, వెళ్ళిపోతారు. Something is wrong. చూద్దాం.
అది ఇత్తనాట రేపు రాత్రి కలిసిండు కదా, ఇత్తనాట చెప్తుండు నీకు శనివారం వరకు ఇస్తామా అన్నాడు. ఈ శనివారం కాదు.
ఉత్సాహకరమైన
అప్పుడే ఎత్తాను.
ఏమని పెట్టారు?
నెల నెల ఇస్తా అంటే
పైసలు ఇప్పుడైతే నేను అప్పుడే ఎత్తాను.
ఇంతకుముందు ఇంకా డేంజర్.
మళ్ళీ ఈ నెల పెరుగుతుంది.
క్లారిటీ మరి ఇక్కడ నాకు మంచిగా షో అవుతుందిగా.
ఈ నెల పెండింగ్లో. ఏ ఇక పుదీనాకు గదే.
కడుగుతుండా లేక అది అన్న తింటుండా?
మొత్తం కలుగుతుంది. వైఫై ఆన్ చేయి కదా.
రాకేష్ టీ షర్ట్ కనబడుతుంది.
ఏ సార్?
వైఫై ఆన్ చేయాలి ఫోన్లో. నెట్ డేటా బంద్ చేయి.
వైఫై లేదు.
డాటా ప్రాబ్లం కదా ఫోన్.
ఏ కాదు.
ఏ లేదు, క్లారిటీ ఉంది.
వైఫై నెట్వర్క్ కొద్దిగా శుక్రవారం కదా.
కాదు.
మీ వైఫై అట్లా ఉంది కావచ్చు మరి.
ఇంకో ఫోన్ ఆన్ చేసి చూస్తే ఏర్పడుతుంది.
అది అలా క్లియర్.
మీది నెట్టేగానే, మీది నెట్టేగానే దాంట్లో ఒకసారి చూడు.
పుదీనాకు అవి ఎప్పు లేట్ చేస్తుండు.
కడుగుతుండే.
గివర్ గిట్ల గిట్ల మీ ఉప్పుకొని వేసుకున్నా.
భీమన్న అవి తీసుకురా పుదీనాకు అవి.
బాగానే చేస్తాం, రెడీ చేస్తాం.
బలం పెట్టుతామా?
క్లియర్గా వస్తలేదట, క్లియర్గా వస్తలేదు, అదే ప్రాబ్లం. అందుకే అందరు వస్తారు పోతున్నారు. మరి మన నెట్వర్క్ అయితే మంచిగానే చూపిస్తుంది, ప్రాబ్లం ఎక్కడ మరి? ఇలా ఇప్పుడు ఎంత క్లారిటీ వస్తుంది మరి? హెచ్డి క్లారిటీ వస్తుంది.
అన్నీ ఏం కాదు, అంతా మిక్స్ చేద్దాం ఇలా మంచిగా చేద్దాం.
వస్తుందా?
ఏ అయితే అన్ననే ప్రాబ్లం.
మీ వైఫై ప్రాబ్లమ్ అంటే ఒక్కొక్కసారి నెట్వర్క్ ప్రాబ్లం కూడా ఉంటుంది కానీ.
వస్తుంది.
సో పుదీనా కొత్తిమీరకు అన్నీ అయితే వేసుకున్నారు, వేసుకొని మిక్స్ చేస్తారు.
ఒకటే పడ్డది, ఎవరు రాయలేదు వీళ్ళు. నేను లేవలేదు ఇంకా, లేకపోతే నేను రాద్దును.
రాసినావా?
ఆ.
ఒకటి రాసిరా?
10 రూపాయలు రాసిన రాజధానులు దీంట్లో. ఏ అట్లా 6 పడ్డది.
నువ్వు 6 రాత్రిగానే.
రాజధాని కాదు, కళ్యాణ్ మిలాన్లో 6 పడ్డది.
రాజధానిలో పడ్డదా?
వావ్, ఏమన్నా డెకరేషన్ చేస్తున్నావు, మస్తు డెకరేషన్.
మియా బిర్యానీ.
మియా బిర్యానీ.
యా, మియా బిర్యానీ అంటురే.
మియా బిర్యానీ వచ్చింది కామెంట్. సజ్జద్, మియా బిర్యానీ వచ్చింది. అలా కూడా.
మియా బాయ్, మియా బాయ్.
చాలు, ఇంకేంది? పోద్దామా కొద్దిగా?
తక్కువ అనిపిస్తుంది.
ఏంది సూపర్.
అది మంచిగా నచ్చుతుంది. వీళ్ళది వైఫై ప్రాబ్లం.
మీదే ప్రాబ్లం.
అది నిన్న 4-1 ఒక్కడు ఉంది.
క్లారిటీ.
నేను తర్వాత నా పాన కూడా ఉన్నది కానీ.
పెట్టు.
అయినా అనుకున్నా, అయినా కానీ ఇది కొడుతున్నా, ఇది కొడుతున్నా.
ఇక అవన్నీ లేవుగా.
కన్ఫ్యూజన్ 6 బాగుండే.
అదే మన సలాడ్
ఎప్పుడు పాన మిస్
దోసకాయ.
దోసకాయ వేద్దాం.
ఇప్పుడు okay, thank you, thank you.
ఉల్లిగడ్డలు.
ప్లీజ్ లైక్ కొట్టుర్రి, సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
కొద్దిగా పడ్డది నాకు.
మనోడైతే బిర్యానీ చేసేటోళ్ళ స్పెషల్.
పక్కకు మూత పెట్టేసి దండం పెడదాం కొద్దిసేపు దాకా. దీన్ని
నేను assistant.
Non veg specialist.
కలిపిపోయే సీనన్న, ఇంత పాపమా నువ్వు?
ఏంటి కలపాలి?
గట్టిగా ఉంటున్నావు.
కాదు, ఒకసారి టేస్ట్ కూడా, ఉప్పు తక్కువ అయింది, ఎట్లా అయిందో నువ్వే పెట్టేటోళ్ళే చూడాలి.
నాకైతే ఓకే.
ఉప్పు.
నాకైతే ఓకే.
అంటే అన్నం చేసే వరకు మళ్ళా.
సాయిలు నమస్తే, ఎలా ఉన్నావు? బాగున్నావా?
అన్నం మీద
ఏ అన్నం మీద ఎట్లుంటుంది అంత?
చూడు మరి చూడు.
సౌండ్ ఒకటి.
కొద్దిగా నాకు చూడు.
ఏ చూస్తుండగా ఇంకేంది. కొద్దిగా ఘాటు కొడుతుంది, అంటే అల్లం పేస్ట్ ఘాటు ఏదో ఘాటు, ఎల్లిపాయ ఉన్ని.
స్మెల్ తోటి చెప్తున్నా ఘాటు ఎక్కువ ఉందని.
ఎల్లిపాయ ఉన్న అల్లం స్మెల్ కొద్దిగా గట్టి కొడుతుంది.
గట్టి కొట్టుకుంది.
అంటే గట్టిగా అంటే ఇది ఉడకద్దా? ఉడికినాక దాని పవర్ అనేది తక్కువ అవుతుంది.
కారం ఉప్పు అయితే మంచిగానే ఉంది. కొద్దిగా ఎల్లిపాయ ఉన్న అల్లం.
అది ఉడకద్దా? పచ్చిదే తిన్నా.
Okay okay.
ఉంటుంది.
ఓకే, ఉప్పు ఓకే.
ఓకేనా?
ఉప్పు ఓకే, ఉప్పు కారం ఓకే.
ఓకే, అది పక్కకు పెట్టేయి.
ప్లస్
దోసకాయ అప్పుడే చెప్తా.
అయ్యో.
ఒకటి.
పొలానికి ఎందుకురా తెద్దాం, అది ఇప్పుడు అవసరం లేదు కదా మనకు.
దోసకాయలు వేయాలి, దోసకాయలు.
ఖాళీ దోసకాయలు.
క్యారెట్.
క్యారెట్ అది ఇలా.
అద్దా?
దోసకాయ మంచి కట్టేసి ఇది సలాడ్ చేసుకుంటే అయిపోతుంది.
మళ్ళీ ఇది ఒక ఉల్లిగడ్డ కొద్దిగా.
ఎలా?
అలానే.
సలాడ్లో.
అవును. ఉల్లిగడ్డ వేయవా? ఇంత పాపం.
చేసుడు కానీ.
కొంచెం ఉండాలి దాన్ని ఇక.
దాన్ని అయితే కొంచెంసేపు అయితే పక్కన పెట్టేసుకుందాం. సాయిలు బ్రో, ఎటైనా పోతున్నావు పనికి? ఏం సంగతి, ఏం విశేషాలు? అన్నం. ఎవలది? ఎవలది?
మనది కాదా?
మనం అన్నం ఎందుకు పెట్టుకుంటాం? ఇంకా బియ్యం మనదేనా?
మనదే కావచ్చు, బాస్మతి బియ్యం కావచ్చు.
ఏ ఇదేంది, మన బాస్మతి బియ్యం ఏంది మనది?
ఇంటికెళ్ళి పడతాయి.
మంచి పని చేసినావు.
మూత అంటున్నాను.
వాళ్ళే ఇద్దరు.